సిబ్బంది నివాసాలపై ఏసీబీ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేయడం చర్చనీయాంశంగా మారింది. రిజిస్ట్రేషన్ శాఖకు సంబంధించిన అధికారులపై అక్రమ సంపాదన ఆరోపణలు రావడంతో ఏసీబీ రంగంలోకి దిగింది. ముఖ్యంగా విజయనగరం, విశాఖపట్నం, ఎన్టీఆర్, సత్యసాయి జిల్లాలో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. సబ్ రిజిస్టర్ కార్యాలయాలకు సంబంధించిన అధికారులు, ఉద్యోగులు, ప్రైవేటు వ్యక్తుల నివాసాల్లో ఈ సోదాలు కొనసాగాయి. సోదాల సమయంలో కీలక ఫైళ్లు, కంప్యూటర్ డేటా, లావాదేవీలకు సంబంధించిన రికార్డులను ఏసీబీ అధికారులు పరిశీలించినట్లు సమాచారం. విజయనగరం జిల్లా భోగాపురం సబ్ రిజిస్టర్ కార్యాలయానికి చెందిన రామకృష్ణతో పాటు సహ ఉద్యోగులు, మరో ప్రైవేటు ఉద్యోగి నివాసాల్లో ఏసీబీ అధికారులు విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. విశాఖలోని నాలుగు ప్రాంతాల్లో సోదాలు కొనసాగాయి. పెందుర్తి సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఉద్యోగాల ఇళ్లలో, ఎన్టీఆర్ జిల్లాలోని ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్టర్ ఆఫీసులు తనిఖీలు చేశారు ఏసీబీ అధికారులు. సత్యసాయి జిల్లాలోని చిలమత్తూరులో తనిఖీలు నిర్వహించారు. భూముల రిజిస్ట్రేషన్, స్టాంప్ డ్యూటీ, డాక్యుమెంట్లు నమోదు విషయంలో అక్రమ లావాదేవీలు జరిగినట్లు ప్రభుత్వానికి ఫిర్యాదులు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే ఏసీబీ రైడ్స్ జరిగినట్లు తెలుస్తుంది. ఏసీబీ సోదాలతో రిజిస్ట్రేషన్ శాఖలో పనిచేసే అధికారుల్లో భయం నెలకొంది. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. భవానీపురంలోని సబ్ రిజిస్టర్ మొహమ్మద్ ఇంటిలోనూ ఏసీబీ అధికారులు సోదాలు చేపట్టారు. అవినీతి, అక్రమ లావాదేవీలపై సమాచారం అందిన నేపథ్యంలో అధికారులు ముమ్మర తనిఖీలు చేస్తున్నారు. సబ్ రిజిస్టర్ ఆఫీసులో అనధికార నగదును కూడా గుర్తించారు. సంబంధిత డాక్యుమెంట్లను సవివరంగా పరిశీలిస్తున్నారు. తనిఖీల అనంతరం నివేదికను సిద్ధం చేసి ప్రభుత్వానికి సమర్పించనున్నట్లు ఏసీబీ అధికారులు తెలిపారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.